నమస్తే, మీరు చూస్తున్నారు E VARTHA NEWS. పిడుగుపాటుకు గురైన గిరిజన కుటుంబానికి చెందిన ఇద్దరు దంపతులు మరో రెండు పాడి ఆవులు మృతి చెందిన సంఘటనపై రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించి ఎక్స్గ్రేషియా ప్రకటించిన 24 గంటల్లోనే ఆ హామీని నిలబెట్టుకుంటూ బాధిత కుటుంబానికి లక్షలాది రూపాయల చెక్కును అందజేసిన ఘనత రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మకు దక్కింది. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలోని ఎగువ గంగంపల్లి పంచాయతీ పరిధిలో దిగువపల్లి తండాకు చెందిన దశరథ్ నాయక్, దేవీబాయిలు మృతి చెందిన నేపథ్యంలో ఆ దంపతుల కుమారుడు జగదీష్ నాయక్కు మంత్రి సవితమ్మ 8,75,000 రూపాయల చెక్కును అందజేశారు. ఇది చంద్రబాబు నాయుడు మీ కుటుంబానికి ఇస్తున్న ఆర్థిక సాయమని, ప్రభుత్వం తప్పకుండా మీకు అండగా ఉంటుంది అని మంత్రి బాధిత కుటుంబ సభ్యులకు హామీ ఇచ్చారు. గోరంట్ల మండలంలోని దిగువపల్లి తండాలో నెల 29న ఉదయం వర్షం కురుస్తున్న సందర్భంలో ఇంటి ఆరు బయట పాడి ఆవుల నుండి పాలు పిండుతున్న సమయంలో భార్యాభర్తలైన దశరథ్ నాయక్, దేవిబాయిలతో పాటు రెండు పాడి ఆవులు అక్కడికక్కడే పిడుగుపాటుకు గురై మృతి చెందిన విషయం తెలిసిందే. ఈ సంఘటనపై స్పందించిన మంత్రి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం నుండి మృతి చెందిన ఒక్కొక్కరికి 4 లక్షల చొప్పున, పాడి ఆవులకు ఒక్కోదానికి 37,500 చొప్పున నష్టపరిహారం అందిస్తామని ప్రకటించిన 24 గంటలలోపే ఆ హామీని రాష్ట్ర ప్రభుత్వం తరపున మంత్రి సవితమ్మ నెరవేర్చుకుని ఈ రోజు బాధిత కుటుంబానికి సందర్శించి చెక్కును అందించారు. ఈ కార్యక్రమంలో అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా స్థానిక సీఐ శేఖర్ తన సిబ్బందితో గట్టి బందోబస్తు అందించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ భాగ్యరేఖ, మండల టీడీపీ నాయకులు అశ్వర్ధరెడ్డి, సుబ్బారెడ్డి, నరేష్, బాలకృష్ణ, ఉత్తమ్ రెడ్డి, బెల్లాల చెరువు చంద్ర, ఉమర్ ఖాన్, మేకల జయరాం, పసుపులేటి శ్రీనివాసులు, నరేంద్ర రాయల్, రాగి, మేకలపల్లి గంగాధర్ రెడ్డి, స్థానిక నాయకులు రుద్రప్రకాష్, గొల్ల రామస్వామి, నరసింహలు, రమేష్లతో పాటు మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్లేట్ అమ్మా ఒకసారి.
నువ్వు చేయి పెట్టద్దు.
జరిగింది అన్యాయమే జరిగింది. దీంట్లో మనం ఏం చేయలేము. మేమైతే మీకు అండగా ఉంటాం. చంద్రబాబు నాయుడు గారు కూడా వెంటనే దృష్టికి చెప్పాం, సీఎం గారి దృష్టికి చెప్పాము. ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ అయితే ఇమీడియట్గా చేశారు. ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు కూడా ఫాలో చేసి డిపార్ట్మెంట్ అంతా చేశారు. నిన్న నేను రాలేకపోయాను, నేను లేను. నేను విజయవాడలో ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారు మొత్తం 8,75,000 రూపాయలు ముఖ్యమంత్రి
బాబు ఇంకొకరు తిరుక్కోమా.
గారు సహాయం ఇచ్చారు.
తిరుక్కోండి.
రెవెన్యూ, ఒక పక్క యానిమల్ హస్బెండరీ, ఒక పక్క పోలీస్. ముఖ్యమంత్రి గారు 4-4 లక్షలు ప్రకటించారు. అదేవిధంగా నీ మెడికల్ దానికోసం ఆవుకు ఒక్కొక్క ఆవుకి 37,500, 37,500, మొత్తం 8,75,000 రూపాయలు ముఖ్యమంత్రి
బాబు ఇంకొకరు తిరుక్కోమా.
గారు సహాయం ఇచ్చారు.
తిరుక్కోండి.
భార్యాభర్తలు ఇద్దరూ చనిపోవడం నిజంగా చాలా బాధాకరం. వెంటనే నాకు కూడా విషయం తెలిసింది ఏమంటే, వెంటనే సోదరులు ఏం పేరు అబ్బాయి పేరు హాస్పిటల్ తీసుకుపోవడము, అక్కడ కలెక్టర్ గారు మరి ఆర్డీఓ గారు మరి డిపార్ట్మెంట్ అందరూ సహకరించి ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకొచ్చి ఆ అబ్బాయిని రికవర్ చేశాం. ఈ విషయం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఇమ్మీడియట్గా జరిగిన తక్షణమే తెలియజేశాను. వెంటనే చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయం కనుక్కొని వారి కుటుంబానికి అండగా ఉండండి, ఎల్లవేళ కుటుంబానికి అండగా ఉండి మన ప్రభుత్వం తరఫున కూడా అబ్బాయికి సహాయార్థం ఒక్కొక్క అంటే తల్లికి 4 లక్షలు, తండ్రికి 4 లక్షలు, ఆవులకు 87.5 లక్షల రూపాయలు. అంటే ఇప్పుడు మేము చెక్కు కూడా ఇమ్మీడియట్గా చెక్కు కూడా అందజేసాం. 8,75,000 రూపాయలు చెక్కు కూడా అందజేశాం. కాబట్టి నేను అందరికీ తెలియజేసేది ఒకటే, మీరు కూడా అందరూ జాగ్రత్తగా ఉండాలి. కొన్ని సూచనలు సలహాలు ఎప్పటికప్పుడు పిడుగు పడడం ముందే ఆల్రెడీ మీడియాలో కూడా వస్తూ ఉంటుంది అధిక వర్షాలు పడినప్పుడు. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలని కూడా గ్రామస్తులందరినీ ప్రజలందరినీ కోరుకుంటున్నాం. ఖచ్చితంగా వారి కుటుంబానికి మేము అండగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాం.